తెలంగాణ వ్యాప్తంగా డెంగ్యూ డేంజర్ బెల్స్ మోగుతోంది. గత కొన్ని రోజులుగా డెంగ్యూ కేసులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ప్రభుత్వ అధికారిక లెక్కల ప్రకారం ఈ ఏడాదిలో ఇప్పటి వరకు ఐదు వేల మూడు వందల డెబ్బై రెండు మంది డెంగ్యూ బారిన పడ్డట్టు తెలిపారు. జూన్ నెల చివరి వరకు ఒక వెయ్యి డెబ్బై ఎనిమిది మంది డెంగ్యూ ఫీవర్ సోకినట్లు నిర్ధారించారు. ఇక గత రెండు నెలలుగా నాలుగు వేల రెండు వందల తొంభై నాలుగు మందికి డెంగ్యూ ఫీవర్ సోకినట్లు తెలిపారు. వైరల్ ఫీవర్తో ప్రజలు ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. దీంతో ప్రైవేటు, గవర్నమెంట్ ఆసుపత్రులు కిటకిటలాడిపోతున్నాయి. నిర్ధారణకు టెస్టులు నిర్వహించగా ఆరు పాయింట్ ఐదు శాతం పాజిటివిటీ రేటు ఉంటుంది. అంటే ప్రతి రెండు వందల నమూనాల్లో పదమూడు మందికి డెంగ్యూ నిర్ధారణ అవుతుంది. డెంగ్యూ కేసులు అత్యధికంగా హైదరాబాద్లో నమోదవుతున్నాయని వైద్యులు చెబుతున్నారు. ఆ తర్వాతి స్థానాల్లో వరుసగా సూర్యాపేట, మేడ్చల్, ఖమ్మం, నల్గొండ, నిజామాబాద్, రంగారెడ్డి జిల్లాలు ఉన్నాయి. వర్షాలు కురుస్తుండటంతో సెప్టెంబర్ నెలాఖరుకల్లా డెంగ్యూ కేసులు మరిన్ని పెరిగే ఛాన్స్ ఉందని వైద్య ఆరోగ్య శాఖ అంచనా వేస్తూ వస్తోంది. ఇక గతేడాది రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల పదహారు డెంగీ కేసులు నమోదయ్యాయి. డెంగీతో పాటుగా రాష్ట్రంలో చికెన్ గున్యా కేసులు కూడా విపరీతంగా పెరిగిపోతున్నట్టు డాక్టర్లు చెబుతున్నారు. ఇక గన్యా ఉందన్న అనుమానంతో రెండు వేల ఆరు వందల డెబ్బై మూడు మంది నమూనాలు పరీక్షించగా వాటిలో నూట యాభై రెండు మందికి పాజిటివ్గా తేలింది. దీనికి సంబంధించి ఐదు శాతం పాజిటివిటీ రేటు ఉంది. ఈ కేసులు అత్యధికంగా హైదరాబాద్ నగరంతో పాటు వనపర్తి, మహబూబ్ నగర్ జిల్లాలో వెలుగు చూస్తున్నాయి. ఇక చిన్న పిల్లల పట్ల అప్రమత్తంగా ఉండాలని డాక్టర్లు సూచిస్తున్నారు. ఈ కాలంలో జ్వరం వస్తే తొలుత డెంగ్యూగానే అనుమానించి పరీక్షలు చేయించాలని డాక్టర్లు చెబుతూ వస్తున్నారు. లేదంటే నాలుగైదు రోజుల్లోనే పరిస్థితి విషమించే ప్రమాదం ఉందని వైద్యులు హెచ్చరిస్తూ వస్తున్నారు. డెంగ్యూకు కారణమయ్యే టైగర్ దోమ మంచినీటిలో పెరుగుతుందని, ఇది ఎక్కువగా పగటిపూట మాత్రమే విహరిస్తుందని చెప్పుకొస్తున్నారు. ఇక ఈ క్రమంలో స్కూళ్ళు, ఆడుకోవడానికి బయటికి వెళ్తున్న చిన్నారులు కూడా దోమకాటు బారిన పడకుండా జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. ఇక జ్వరం వస్తే నిర్లక్ష్యం చేయకుండా తప్పనిసరిగా ఆసుపత్రికి తీసుకెళ్లాలని చెబుతున్నారు వైద్యులు.